ys vivekananda reddy హత్య కేసులో కడప జిల్లా కోర్టు కీలకమైన తీర్పు వెలువరించింది. ఆదేశాలు స్పష్టంగా జారీ చేసింది. ఎన్నికలు నడుస్తున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయి. దాంతోపాటు నేరుగా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డిపై ఇంకా నిర్ధారణ కానప్పటికీ కూడా నేరుగా హత్యారోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం రాజకీయంగా వాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టేందుకు రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయని భావించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా అధ్యక్షుడు సురేష్ బాబు కోర్టును ఆశ్రయించారు. సురేష్ బాబు ఈ విషయంలో ఇక మాట్లాడకుండా వీళ్ళందరికీ ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా కోర్టును ఆయన కోరారు. ప్రతివాదులుగా ys Sharmila, Sunitha Reddy, Chandrababu Naidu, Nara Lokesh, Purandeswari, AP BJP అధ్యక్షురాలు పురంధేశ్వరి, pawan kalyan, బీటెక్ రవి ఈ ఏడుగురిని ప్రతివాదులుగా చేర్చారు. వీరు నేరుగా ఎన్నికల ప్రచారంలో ys vivekananda reddy కేసును వాడుకుంటూ ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తున్నారు. ఎన్నికలు శాంతియుతంగా జరగకుండా భంగం కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా పిటిషనర్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. నాగిరెడ్డి పిటిషనర్ తరఫున వాదనలు వినిపించారు. షర్మిల నేరుగానే కడప ఎన్నికల ప్రచారంలో వైఎస్ అవినాష్ రెడ్డిని ఉద్దేశించి హంతకుడు అని మాట్లాడారు. ఇంకా కోర్టు కూడా నిర్ధారించలేదు. దాంతోపాటు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి హంతకులు వెనుకేసుకొస్తున్నారంటూ మాట్లాడారు. ఇదే తరహాలో చంద్రబాబు నాయుడు, nara lokesh, పురంధేశ్వరి, pawan kalyan, బీటెక్ రవి కూడా మాట్లాడుతున్నారు. దీనివల్ల ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. కాబట్టి పైగా ఈ కేసు ఇప్పుడు సిబిఐ దర్యాప్తులో ఉంది. సిబిఐ కోర్టులో ఇంకా విచారణ పెండింగ్లో ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇలాగా ప్రచారం చేస్తూ నిర్ధారిస్తూ avinash reddy హంతకుడు, హంతకుల్ని జగన్మోహన్ రెడ్డి వెనుకేసుకొస్తున్నారంటూ మాట్లాడుతున్నారు. దీనివల్ల రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వీళ్ళంతా ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ అంశం పైన మాట్లాడకుండా బహిరంగంగా ఆదేశాలు ఇవ్వాలని కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు సురేష్ బాబు కోర్టును కోరారు. ఈ అంశాన్ని పరిశీలించిన న్యాయస్థానం పిటిషనర్ అభ్యర్థనలో న్యాయం ఉందని భావించి ఎన్నికలు పూర్తయ్యే వరకు తాము తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఈ కేసులో ఈ ఏడుగురు ఎవరు సునీత, షర్మిల, చంద్రబాబు, లోకేష్, పురంధేశ్వరి, pawan kalyan, బీటెక్ రావు వీళ్ళెవరూ కూడా ఏ వేదిక మీద కూడా ఈ అంశం గురించి మాట్లాడవద్దు అని కడప జిల్లా కోర్టు ఆదేశించింది. 2019 మార్చి 15న హత్య జరిగితే ఆ సమయంలో కూడా ఈ అంశం పెద్ద దుమారం లేగింది. అప్పుడు కూడా ఇలాగే ఎన్నికల అంశంగా మారింది. చంద్రబాబు నాయుడు నేరుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ అప్పట్లో పరస్పరం విమర్శలు చేసుకుంటూ వెళ్ళారు. దర్యాప్తు అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండడంతో లీకుల పేరుతో వైసీపీకి వ్యతిరేకంగా పలు లీకులు ఇస్తూ వైసీపీ పేరును దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారంటే అప్పట్లో వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టును కూడా ఇదే తరహాలో ఆశ్రయించారు. ఈ కేసులో ఎవరు మాట్లాడకుండా ఆదేశాలు ఇవ్వండి, లీకులు ఇవ్వకుండా ఆదేశాలు ఇవ్వండి పోలీసు అధికారులకంటూ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అప్పుడు కూడా ఏపీ హైకోర్టు ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ కేసు గురించి ఏ రాజకీయ నాయకుడు మాట్లాడవద్దు అంటూ కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడుకు, జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికీ ఆదేశించిన అంశం కూడా ఉంది. ఇప్పుడు తిరిగి కడప జిల్లా కోర్టు అయితే ఈరోజు ఈ అంశం పైన ఎన్నికల సమయంలో ఎవరు మాట్లాడవద్దు, తాము తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు అంటూ ప్రతిపక్ష నాయకుల్ని నియంత్రించింది. సో అయితే ఈ అంశాన్ని, ఈ తీర్పును ప్రతిపక్ష నాయకులు ఫాలో అవుతారా? మరీ ముఖ్యంగా షర్మిల, సునీత ఫాలో అవుతారా లేదా అన్నది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నే. ఎందుకంటే వాళ్ళు ఈ అంశం ఆధారంగానే రాజకీయం చేయాలనుకుంటున్నారు. షర్మిల కూడా కడపలో ఈ అంశం ఆధారంగానే గెలవాలి అనుకుంటున్నారు. కాబట్టి కడప జిల్లా కోర్టు ఇచ్చిన ఆదేశాలను వాళ్ళు ఎంతవరకు ఫాలో చేస్తారు, లేకుంటే పై కోర్టుకి ఏమైనా వెళ్తారా, తాము సిబిఐ ఛార్జ్షీట్లు చెప్పిన అంశాలని మాట్లాడుతున్నామంటూ మళ్ళీ అదే తరహాలో ముందుకు వెళ్తారా అన్నది చూడాలి.